పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవై ఆరో తేదీ సాయంత్రానికి అది మరింత బలపడి తుపానుగా మారుతుందని స్పష్టం చేసింది. ఈశాన్యంగా కదులుతూ మధ్య బంగాళాఖాతంలో తుపానుగా మారనున్నప్పటికీ దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి ముప్పేం లేదని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుండి భారీ వర్షంతో పాటు గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది వాతావరణ శాఖ. వాయుగుండంగా మారనున్న బలమైన అల్పపీడనం కారణంగా రెండు రోజుల్లో కోస్తాంధ్ర తీర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రలోని పార్వతీపురం, మన్యం, అల్లూరు జిల్లాలతో పాటు కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురిసే సూచనలున్నాయి. అలాగే శ్రీకాకుళం, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరుతో పాటు పలు జిల్లాల్లోనూ ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు పడే సూచనలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలోని వాయుగుండ ప్రభావంతో మత్స్యకారులు చేపలేట వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారనుండటంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం పడనున్నట్లు వాతావరణ శాఖ చెప్పింది. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లోని మోస్తరు నుండి కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అటు బంగాళాఖాతంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది.